అందరికీ నమస్కారం మిత్రులారా, బాగున్నారా? రక్షాబిందు వాడుతున్నారా? రక్షాబిందుకి మనం అనౌన్స్మెంట్ చేసి అది ఎలా పనిచేస్తుందని చూపించిన తర్వాత విపరీతమైనటువంటి రెస్పాన్స్, అందరూ పంపించి వచ్చిన స్టాక్ వచ్చినట్టు అయిపోతూనే ఉంది. చాలా సిన్సియర్గా కొనడం కాదు, సిన్సియర్గా వాడుతున్నారు కూడా జనాలు. ఈ వాడడం మొదలుపెట్టిన తర్వాతే వారం పది రోజుల నుంచే మాకు ఫీడ్బ్యాక్స్ కూడా వస్తున్నాయి. ఒకరికి డయాబెటీస్కి ఉంది, వాళ్ళకి already twenty five units twenty five units fifty units వాడేవాళ్ళు. ఇది వాడడం మొదలుపెట్టిన తర్వాత ఒక వారం రోజులకే టెన్ యూనిట్స్ తగ్గించారు వాళ్ళ డాక్టర్లు. లో వెళ్ళిపోతుందంట షుగర్. తీసుకొని పడుకుంటే నైటు మూడు గంటలకి నాలుగు గంటలకు లేచేలకే అరవై ఐదు డెబ్బైకి అలా వెళ్ళిపోతుంది అని చెప్పారు. అందుకని వాళ్ళ డాక్టర్లు తగ్గించారట. ఇదొకటి. ఇంకొకరికైతే నీ పెయిన్స్ బాగా, నీ ఫ్లెక్సిబిలిటీ మాకు పెరుగుతుంది, బాగా వస్తుంది అంటే వాళ్ళు కాల్షియం గ్లూకోజ్ గ్లూకోజ్ టాబ్లెట్స్ తీసుకుంటున్నారు, అవి తీసుకుంటున్నారు. ప్లస్ అంతకుముందు అంతకుముందు కూడా తీసుకునేవాళ్ళు, కాకపోతే ఇది మొదలుపెట్టిన తర్వాత కొంచెం ఫ్రీ అవుతుంది అని చెప్తున్నారు. ఇంకొకరికైతే థైరాయిడ్ థైరాయిడ్ డోస్ కూడా ఫైవ్ యూనిట్స్ తగ్గించారు అని చెప్పి చెప్తున్నారు. ఫైవ్ కాదు ట్వంటీ ఫైవ్ అనుకుంటా, హండ్రెడ్ నుంచి సెవెంటీ ఫైవ్కి వచ్చిందని చెప్పారు. సో ఇలా కొంతమందికి రిజల్ట్స్ బాగా వస్తున్నాయి. సిన్సియర్గా వాడాలంతే దీన్ని. అంటే ఇది యాక్చువల్గా వెళ్ళి మీకున్నటువంటి షుగర్ని తగ్గించడాలు, లేకపోతే థైరాయిడ్ని తగ్గించడాలు, నొప్పులు తగ్గించడాలు చేయట్లేదు. ఇదేం చేస్తుందంటే మీ బాడీలో ఉన్నటువంటి ఇమ్యూన్ లెవెల్స్ని పెంచుతుంది. అలాగే మీరు తీసుకున్నటువంటి మెడిసిన్ ఎఫెక్టివ్గా పనిచేసేటట్టు చేస్తుంది. ఇంకా అంటే ఆ మెడిసిన్ తీసుకునేటప్పుడు ఒక గంట ముందు తీసుకోవడం కానీ, లేదా మెడిసిన్ తీసుకున్న తర్వాత గంట తర్వాత తీసుకోవడం కానీ, అలా కానీ చేయగలిగితే ఆ మెడిసిన్ అబ్జార్ప్షన్ బాగా పెరుగుతుంది. దాంతో ఏమవుతుంది, ఇంతకుముందు అబ్జార్ప్షన్ సరిగ్గా లేకపోయేసరికి ఒక యాభై యూనిట్లు ఇవ్వాల్సి వచ్చేది, ఇప్పుడు ముప్పై యూనిట్లతో సరిపోతుంది. అది దీనికి దీని వెనుక ఉండేటువంటి లాజిక్. దీన్ని వాడుతుంటే ఇంకా మంచి రిజల్ట్స్ వస్తాయి రాబోయే కొద్దీ. ఈ వీడియోలో ఇప్పుడు మన రక్షా బిందు మోడల్ మారింది, చూపిస్తాను చూడండి. ఇప్పుడు గాజు బాటిల్లో వస్తుంది రక్షా బిందు. ఓకే, ఇలా చూడండి, దగ్గరికి చూపిస్తాను. సేమ్ మన రక్షా బిందు ఉంది. ఇంతకుముందు ప్లాస్టిక్ బాటిల్లో ఉండేది, ఇప్పుడు దీన్ని గాజు బాటిల్కి షిఫ్ట్ చేశాను. ఎందుకంటే ఆ ప్లాస్టిక్ బాటిల్లో ఇచ్చినప్పుడు ఒకటి ప్లాస్టిక్, కొంతమందికి అదో విధమైనటువంటి వాసన వచ్చింది అంటే ఎండ ఎక్కువ ఉన్నప్పుడు వాసన ఒకటి మారుతుంది ఒకటి. రెండోది కొంత ఆవిరైపోతుంది అది, అంటే బాగా ఎండ ఉన్నప్పుడు పొరపాటున ఎండలో దా అది ఉన్నా కానీ కొంత అది ఆవిరైపోతుంది, దాని క్వాంటిటీ తగ్గిపోతుందని చెప్పి కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి, దీనికి బాటిల్ ఎందుకు మార్చకూడదు అని చెప్పి సజెషన్ చేశారు కొంతమంది. ఇక్కడ నుంచి మనం కొరియర్ పంపించేటప్పుడు కూడా కొన్నిసార్లు ఆ బాటిల్ అటు ఇటు అవుతుంది. అందుకని ఇంకొకరు మన వాళ్ళే, ఇది కూడా మన క్లయింట్స్, మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ముందుకు వచ్చి సార్ ఇటువంటి బాటిల్ మనం పెడదాము అని చెప్పి వాళ్ళు ఏదో సంథింగ్ ఏదో సీరమ్స్ అవన్నీ తయారు చేస్తారట. ఎటువంటి బాటిల్ని మీకు పంపిస్తాం, వాళ్ళే సప్లై చేస్తామని చెప్పి వాళ్ళు ఇచ్చారు. ఇటువంటి గాజు బాటిలు ఉంది, దీనికి డ్రాపర్ అరేంజ్ చేశారు, పైన ఉంటుంది కదా, దీన్ని తీసేయచ్చు. ఇలా తీసేసి ఇలా డ్రాపర్ లాగా ఉంటుంది. సో దీన్ని తీసుకొని ఒక్కొక్క డ్రాప్ మనం వేసుకోవచ్చు. పైన క్యాప్ ఇచ్చారు, క్యాప్ని ప్రెస్ చేసి చూడండి ఇలా వస్తుంది, డ్రాప్ బై డ్రాప్, ఇలా ఫైవ్ డ్రాప్స్. దాంతో ఆ బాటిల్లో ఏమవుతుందంటే లాస్ట్కి వచ్చేసరికి కొంత మిగిలిపోవచ్చు అని చెప్పి ఒక పాయింట్ కూడా రైజ్ చేశారు. అది గోడలకు అతుక్కుంటూ ఉంటుంది, దానికి బాటిల్కి అతుక్కొని బయటికి రాకపోతే మళ్ళీ కష్టం అవుతుంది అని చెప్పి సజెస్ట్ చేశారు. అందుకని ఇప్పుడు డ్రాపర్ డ్రాపర్ ఒకటి అరేంజ్ చేస్తున్నాము, ప్లస్ గాజు బాటిల్ ఇస్తున్నాం. ఇంకా ఈ టెంపరేచర్కి అంత ఎఫెక్టివ్ కాదు, తొందరగా డ్యామేజ్ అయితే కాదు ఒకటి. కాకపోతే ఇంకా దీనికి ఎక్స్ట్రా ఏం చెప్పనా, ఇంత ముందున్నటువంటి బాటిల్లో మీకు ఫిఫ్టీన్ ఎంఎల్ వచ్చేది. ఈ బాటిల్ కొంచెం పెద్ద బాటిల్, దీంట్లో సెవెంటీన్ టు ఎయిటీన్ ఎంఎల్ వస్తుంది. అంటే ఒక ఎంఎల్ కావాలంటే ట్వంటీ డ్రాప్స్ కావాలి. అంటే ఇంతకుముందు ఇచ్చిన దాంట్లో ప్రకారం అయితే త్రీ హండ్రెడ్ డ్రాప్స్ వచ్చేటివి. ఇప్పుడు మీకు దీంట్లో ఇంకొక two to three M L extra అవుతుంది కాబట్టి ఇంకొక ఫార్టీ ఫిఫ్టీ డ్రాప్స్ ఎక్స్ట్రా వస్తుంది. అంటే రోజుకి ఐదని మనం చెప్పాం, అంటే ఇంకొక పది రోజులు ఎక్స్ట్రా వస్తుంది ఇదే బాటిల్. అలా కాకుండా కొంతమందికి ఇది బాగా కాటు ఎక్కువైపోతుంది, కొంచెం ఇబ్బందిగా ఉంది అని చెప్పి కొంతమంది సమయం చేస్తే మనం మధ్యలో ఒక వీడియో కూడా చేసి చెప్పాం, ఆల్టర్నేటివ్ తీసుకోవచ్చు అని చెప్పాం. ఆల్టర్నేటివ్ తీసుకుంటే ఆలోచించండి, ఇది ఒక్క బాటిల్, ఒక బాటిల్ని రోజు తీసుకుంటే మీకు రెండున్నర నెల వస్తుంది. అలా కాకుండా ఆల్టర్నేటివ్ తీసుకున్నారనుకోండి ఐదు నెలలు వస్తుంది ఒక బాటిల్ ఒక మనిషికి. సో అంటే ఇది మనం చెప్పాం రక్షాబిందు, దీని పేరే రక్షాబిందు. మీరు వాడడం మొదలు పెడితే ప్రతిరోజు మీకు ఈ ఇన్ఫెక్షన్స్ అటువంటి కాకుండా ఆపుతుంది. ఫైవ్ మెయిన్ ఆర్గాన్స్ చెప్పాం కదా, liver, heart, lungs, brain and kidneys. వాటి ఫంక్షన్ ఎఫెక్టివ్గా పెరుగుతుంది, అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా వాడుతుంది. ఇప్పుడే మనం మొదలుపెట్టి కూడా రెండు మూడు వారాలు అవుతుంది అంతే. ఇంకా ఒక మూడు నాలుగు వారాలు వా మూడు నాలుగు నెలలు వాడి దాని నుంచి ఫీడ్బ్యాక్ వస్తే ఇంకా దీన్ని ఏం చేయొచ్చు అన్నది మనం చూడవచ్చు. ఇంకోటి చెప్పనా, దీన్ని మీరు ఎంత సిన్సియర్గా వాడితే అంత మంచి రిజల్ట్స్ వస్తాయి. చిన్నపిల్లలకి చెప్పాం, చిన్నపిల్లలకైతే టూ డ్రాప్స్ సరిపోతుంది. అంటే టెన్ ఇయర్స్ లోపల వాళ్ళకి టూ డ్రాప్స్ వేయండి, టెన్ ఇయర్స్ అబవ్ వాళ్ళకి ఫైవ్ డ్రాప్స్ వరకు వాడుకోవచ్చు. సరేనా మిత్రులారా, ఈ విషయం చెప్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా వాడుంటారు కదా, వాడితే ఆ రిజల్ట్స్ మాకు కొంచెం ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
ఇస్తే మాకు ఎక్కడ తప్పు ఉంది, ఎక్కడ ఒప్పు ఉంది అని కరెక్ట్ చేసుకోవడానికి వీలవుతుంది. సరే, ఎందుకంటే ఇది బయట మార్కెట్లో దొరికేది కాదు, ఇది మన దగ్గర మన వ్యూవర్స్కి మాత్రమే అందుబాటులో ఉంటుంది. దీన్ని ఎలా పనిచేస్తుంది ఏంటి నేను ఎంత చెప్పినా కానీ డైరెక్ట్గా మీకు లైవ్లో చూపిస్తే తెలుస్తుంది. మన దగ్గర ఈ ఇన్ఫ్లమేటరీ డిటెక్టర్ ఉంటుంది. ఇన్ఫ్లమేటరీ డిటెక్టర్ అంటే బాడీ లోపల ఈ వాతం పేర్కొంటే ఆ ఆర్గాను ఫంక్షన్లో తేడా వస్తుంది. అంటే ఎనర్జీ లెవెల్స్ అనేవి స్లో వెళ్ళిపోతాయి దానికి, ఫంక్షన్ అప్ టు మార్క్ చేయకపోతే. అప్పుడు దీనికి ఒక లైట్ ఉంటుంది, ఈ లైట్ వెలిగితే ఆర్గన్ ప్రాపర్గా పనిచేస్తున్నట్టు. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇద్దరు వాలంటీర్స్ మన ఆశ్రమంలోనే ఉన్నారు, వాళ్ళు వాళ్ళని పిలిచాను నేను. వాళ్ళ చేతుల్లో చూసి వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లంని బట్టి ఏ ఆర్గాను ఎనర్జీ లెవెల్స్ తక్కువ ఉన్నాయి అని చెప్పి ఈ మందు వాడతాం. మందు వాడి ఎలా మారిందో మీరే చూస్తారు, సరేనా? ఇంకొక వాలంటీర్కి మనం చూద్దాము. చెయ్యి మళ్ళీ మనం క్లీన్ చేద్దాము. ఉన్నటువంటి కేసుని బట్టి, మనకు వీళ్ళకున్నటువంటి ప్రాబ్లంని బట్టి మనము లివర్ పాయింట్ మీద ఫోకస్ పెట్టాలి. అంటే కొన్నిసార్లు fatty liver cases, cirrhosis of liver, hormone problems ఇటువంటివి ఉన్నప్పుడు, కొంచెం స్ట్రెస్, మైగ్రేన్ హెడేక్స్, నిద్ర పట్టకపోవడం, స్లీప్లెస్నెస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనము ఆ పాయింట్స్ని స్టిమ్యులేట్ చేసుకోవాలి. చూడు, ముందు వాటిని మనం ఎలివేట్ చేయాలి. లివర్ పాయింట్, సో మనం ముందుగా అనుకున్నట్టు దాన్ని స్టిమ్యులేట్ చేయాలి. సో ఇప్పుడు మనం లివర్ పాయింట్ని స్టిమ్యులేట్ చేసాం. చూడండి, ఎలివేషన్ ఎలివేషన్ లెవెల్స్ ఎలా కనిపిస్తాయి. ఈ పాయింట్ లోకలైజ్ అయిపోతుంది. ఓకే, దాని మీద మనకి ఎనర్జీ ఎలా ఉందో చూడండి. నో లైట్, మనకు లైట్ రావాలి దాని మీద. ఓకే, ఈ పాయింట్ స్టిమ్యులేషన్ కావడం మీద ఆధారపడి ఉంటుంది, ఎంత స్టిమ్యులేట్ అయింది అనే దాని మీద. ఓకే, ఇప్పుడు అలాగే మనం ఈ బ్రెయిన్ పాయింట్ కూడా స్టిమ్యులేట్ చేద్దాం. ఇది ఎనర్జీ పాయింట్. ఒక విధంగా చెప్పాలంటే నా ఎనర్జీతో మీరు స్టిమ్యులేట్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను వస్తుందా? రాదు, నేను పట్టుకుంటే వస్తుంది. అది స్టిమ్యులేషన్ పాయింట్. అది చూడండి, ఇప్పుడు నేను పట్టుకుంటా, మీకు ఎంత వస్తుందో నాకు అంతే వస్తుంది స్టిమ్యులేషన్. ఇవన్నీ చెప్తే జనాలు నమ్మరు. నేను జస్ట్ స్టిమ్యులేషన్ చేస్తున్నాను చెప్పాను దగ్గర. ఓకే, సో మనకు ఈ ఇప్పుడు ఈ బ్రెయిన్ పాయింట్, ఇది బ్రెయిన్ పాయింట్ కూడా ఎలివేట్ అయిపోయింది కంప్లీట్గా. దీన్ని మనం చెక్ చేస్తున్నాం. చూడండి, లైట్ లేదు. మళ్ళీ ఒకసారి ఇందాక స్టిమ్యులేట్ చేసింది ఆల్రెడీ లివర్ పాయింట్, లివర్ పాయింట్కి మనకు రావట్లేదు, బ్రెయిన్ పాయింట్కి రావట్లేదు. ఇప్పుడు మనం ఇద్దాం పాయింట్స్, మనం తయారు చేసినటువంటి రక్షాబిందు దీన్ని ఇచ్చి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మనం ఈ ఎలివేట్ ఎలివేషన్ పాయింట్ చేసాం, L four L five L five S వన్ది, దీన్ని కూడా చూద్దాం. చూడండి, ఎనర్జీ లెవెల్స్ వస్తున్నాయా? లేదు, ఇది లేదు. సో మనకు ఈ L three L four L four L five ఇది కూడా ఉంది. పాయింట్స్ ఆల్రెడీ ఎలివేట్ అయిన వాటిని నేను ఇప్పుడు గుర్తు పెడతాను, మళ్ళీ మీకు కన్ఫ్యూజన్ లేకుండా. ఇది లివర్ కదా, ఇది ఈ చేయండి.
అక్కర్లేదు, ఇంకా అంతే అవసరం లేదు. మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తున్నాను మిత్రులు, చూడండి. ఇది మనకు వచ్చేటువంటి ఎనర్జీ పాయింట్, స్పైన్కి సంబంధించింది. ఇది లివర్ పాయింట్, ఇది బ్రెయిన్ పాయింట్. ఓకే, చేతులు వేరే ఉంటాయి ఆబ్జీ. ఇప్పుడు మనం రక్షా బిందు వేద్దాం. ఫైవ్ డ్రాప్స్ పెద్దవాళ్ళకి మనం అనుకున్నాం కదా, అలాగే వేద్దాం. నో, ఇప్పుడు ఈ మేడం కూడా వేద్దాం. నో తినండి, five drops, two three four five. ఇలాగే కూర్చోవాలి, రిలాక్స్గా ఉండండి. కనీసం sixty to ninety minutes, one one and half hour just wait చేయాలి. ఎందుకంటే బాడీ లోపలికి అది అసిమ్యులేట్ కావాలి. బాగా అసిమ్యులేట్ అయ్యి లోపల ఉన్నటువంటి ఎనర్జీ లెవెల్స్ని ఏ ఏ పాయింట్స్ అయితే మనకు ఉన్నాయో వాటిని స్టిమ్యులేట్ చేయడానికి టైం ఎక్కువ పడుతుంది. అంతవరకు మనం కొంచెం ఓపిక చేయాలి. జస్ట్ నార్మల్ రిలాక్స్గా ఉండాలి. ఈ one one and half hour లోపల ఏమి తినొద్దు, తాగొద్దు. అలాగని చేసుకోగలిగితేనే బాడీలో ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయో తెలుస్తాయి మనకు. చూద్దాం మనం after one and half hour చూద్దాం. ఇప్పుడు one and half hour ninety minutes మనకు అయింది. ఈ నైంటీ మినిట్స్ మేడం మీకు ఎలా ఉంది? ఏమన్నా తీసుకున్నప్పుడు ఏమన్నా వామిటింగ్ సెన్సేషన్ కానీ ఇటువంటి ఏమన్నా అనిపించా?
ఏం లేదండి. ఏం లేదండి.
ఓకే, కొంత తల తిరగడం కానీ ఇటువంటి నీరసంగా అనిపించే ఇటువంటి ఏమీ లేవు కదా మీకండి?
ఏం లేదు. ఏ ఏం లేదు.
ఏం లేదండి.
ఏం ఇబ్బంది ఏం లేదు కదా?
ఏం
సో హెడేక్ కానీ ఇప్పుడు ముఖ్యంగా హార్ట్కి సంబంధించింది మనం చూస్తున్నాం కాబట్టి ఏమైనా గుండె దడలాగా అనిపించడం కానీ ఆయాసం ఏం లేదు కదా?
ఏం లేదు. ఏం లేదు. అంతా నార్మల్.
ఓకే, ఇప్పుడు మనం చూడాల్సింది ఈ పాయింట్స్ మనం ఏదైతే గుర్తుపెట్టామో ఈ పాయింట్స్ని మళ్ళీ మనం స్టిమ్యులేట్ చేద్దాం. స్టిమ్యులేట్ చేసి ఎలివేట్ చేసుకొని మళ్ళీ చెక్ చేద్దాం మనం. ఓకే, లివర్ పాయింట్ దీన్ని స్టిమ్యులేట్ చేద్దాం. మనం ఇప్పుడు పాయింట్స్ అంతా మనం స్టిమ్యులేట్ చేసాము. స్టిమ్యులేట్ చేసి ఎలివేట్ అయినాయి. ఇందాక మనం చూసినప్పుడు పవర్ లేని పాయింట్స్ అంటే దీనికి లైట్ వెలగాలి మనకు. ఈ లైట్ వెలగని పాయింట్స్ ఇప్పుడు లైట్ వెలుగుతుందా లేదా, అది మనకు లైట్ వెలిగింది అంటే అక్కడ ఎనర్జీ లెవెల్స్ పెరిగినట్టు లెక్క. ఉన్నటువంటి సెల్స్ మళ్ళీ రీయాక్టివేట్ అవుతున్నాయి. బాడీలో పాజిటివ్ ఎనర్జీ అనేది జీవశక్తి అంటాం, అది బాగా వచ్చింది అని అర్థం. చూడండి, జాగ్రత్త చూడండి. ఇది లివర్ పాయింట్ మనం ఇందాక చూసాము, లైట్ వెలుగుతుంది, ఇందాక లైట్ లేదు మనకు. ఇది బ్రెయిన్ పాయింట్ కంప్లీట్. ఇప్పుడు మేడంకి హార్ట్ పాయింట్ చూద్దాం. చూడండి, హార్ట్ పేషెంట్స్ అందరూ కొంచెం యాక్చువల్గా హార్ట్ బీట్ రాలేదు, నాకు హార్ట్ పంపింగ్ లేదు, సర్క్యులేషన్ లేదు అని అంటుంటారు. చూడండి, ఎందుకు అసలు స్టార్టింగ్లో అసలు ఏమీ లేదు, అంటే హార్ట్లో ఉన్నటువంటి మజిల్స్ అంతా కూడా రీయాక్టివేట్ అవుతుంది. రీయాక్టివేట్ అయ్యి అక్కడ ఎనర్జీ లెవెల్స్ బాగా పెరుగుతున్నాయని అర్థం. ఇప్పుడు స్పైన్, అందరికీ బ్యాక్ పెయిన్ నెక్ పెయిన్ ఉన్నటువంటి ప్రాబ్లం ఉంటుంది. అక్కడ నర్వ్ సప్లై ఉందా లేదా అదొక డౌట్ ఉంటుంది. చూడండి, లేనటువంటిది మళ్ళీ రీఎనర్జైజ్ అవుతుంది. అంటే సెరెబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ స్పీడప్ అవుతుంది అక్కడ. ఇది L four, L five, L three, L four రెండు పాయింట్స్ మీరు ఎంత పెట్టుకుంటే అంత స్టిమ్యులేట్ అవుతూ ఉంటాయి. చూశారు కదా మిత్రులారా, ఇది ఇది ప్రొసీజర్ ఉంటుంది. అంటే ఇంత మీకు ఎందుకు చూపించామంటే అసలు ఒక చిన్న బాటిల్, ఈ బాటిలు మనకు రకరకాల యాంటీబయాటిక్స్ లాంటివి బయట చాలా ఉంటాయి, కాదనట్లేదు. వాటిని తీసుకుంటే వచ్చేటువంటి కెమికల్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. కానీ ఒక ప్రాబ్లం ఏదైనా వచ్చినప్పుడు మనం కంగారు పడుతుంటాం, కానీ ప్రాబ్లం రాకముందే జాగ్రత్త పడాలి. మనం చెప్పినట్టు బాడీలో ఉన్నటువంటి heart, brain, lungs, kidneys, liver, ఈ ఐదింటిని ఎప్పటికప్పుడు యాక్టివేట్ చేసుకునేటట్టు చేసుకోవాలంటే మన రక్షాబిందు చాలా బాగా పనిచేస్తుంది. పేరే రక్షాబిందు, మిమ్మల్ని సేఫ్ గార్డ్ చేస్తుంది. ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ తగ్గొచ్చా అని మీరు అడుగుతారు, తగ్గుతాయి. కానీ దాంతోపాటు కరెక్ట్ లైఫ్ స్టైల్ ఉండాలి, ప్రాపర్ ఫుడ్ ఉండాలి. మీ లైఫ్ స్టైల్లో చేంజెస్ ఏమేం కావాలో అవి చూడాలి. నేను ఇది తీసుకున్నాను కదా అని చెప్పి మళ్ళీ కానా పీనా గానా బజానా మీ ఇష్టం వచ్చినట్టు నేను చేస్తానంటే కాదు, అలా జరగదు. మీకు లైవ్ ఎగ్జాంపుల్ నేను వన్ అండ్ హాఫ్ అవర్లో మీకు చూపించాను. పని చేయనటువంటి ఆర్గాన్, ఎనర్జీ లేనటువంటి ఆర్గాన్, స్లగ్గిష్గా ఉన్నటువంటి ఆర్గాన్ ఎలా యాక్టివేట్ అయిందని నేను చూపించాను. ఇది అలాగే ఉండదు. ఇది మనం వాడడం వల్ల మనకు ఇప్పుడు వన్ అండ్ హాఫ్ అవర్, ఇంకొక వన్ అవర్ ఉంటుంది దాని పవర్, మ్యాక్సిమం త్రీ అవర్స్ వేసుకోండి. కానీ వాడగా వాడగా ఈ రోజుకి ఫస్ట్ అవర్ ఫస్ట్ మీకు త్రీ అవర్స్ ఉంటుంది, తర్వాత రెండో రోజు వాడారనుకోండి three and half hours, four hours, అలా గ్రాడ్యువల్గా పెరుగుతూ ఒక స్టేజ్కి వచ్చేసరికి పొద్దున ఒకసారి తీసుకుంటే ఇరవై నాలుగు గంటల ప్రొటెక్షన్కి వస్తుంది మీకు. అప్పుడు బయట నుంచి ఏదైనా ఇన్ఫెక్షన్స్ వస్తుంది, మనకి ఏదో జబ్బులు వస్తాయని భయం మీకు అక్కర్లేదు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు జస్ట్ వాలంటీర్స్ మన దగ్గర డైరెక్ట్ వచ్చారు కాబట్టి వాళ్ళకి చేయ చేయడానికి టైం పట్టింది, మనకు సిక్స్టీ టు అదే నైంటీ మినిట్స్ పట్టింది. కానీ డీటాక్స్ అయ్యేటువంటి కేసెస్ ఇప్పుడు మన ఆశ్రమంలో ఉంటారు చాలామంది పేషెంట్స్ ఉంటారు కదా, ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత అంటే మన దగ్గర ఆల్రెడీ సెకండరీ డీటాక్స్ చేసేస్తాం, మొత్తం బాడీ అంతా డీటాక్స్ చేస్తాం. వాళ్ళకైతే ఈ రక్షాబిందు ఇచ్చిన తర్వాత పది పదిహేను నిమిషాల్లోనే స్టార్ట్ అయిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ డీటాక్స్ అయిపోయింది, లివర్ మీద ప్రెషర్ తగ్గింది. కాబట్టి వాళ్ళ వాళ్ళ బాడీ కండిషన్ బట్టి వస్తూ ఉంటుంది. ఎవరైనా ఆశ్రమానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నవాళ్ళు కూడా ట్రై చేసి చూడవచ్చు. దీన్ని మనకు ఓపీలో కూడా ఇది అవైలబుల్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు మిత్రులారా. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.